నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం మామిడికాయతో వడియాలు చేయబోతున్నాం గైస్. దీనికి ముందుగా 2 కప్పుల బియ్యం తీసుకొని బాగా 2 సార్లు బాగా కడుక్కోవాలి గైస్. ఇలా బాగా కడుక్కున్న తర్వాత నీళ్ళన్నీ వంచేసి ఇలా ఒక కాటన్ క్లాత్లోకి వేసుకోవాలి. మనం బియ్యాన్ని ఆరబెట్టుకుంటున్నాం గైస్. పచ్చి మామిడికాయతో వడియాలు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పుల్ల పుల్లగా, కారం కారంగా ఎంతో బాగుంటాయి. అందరూ దీనిలను తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి గైస్. మనకు ఇంకా ఇప్పుడు ఉండే ఎండలకి ఒక 5 నిమిషాలకు మనకి ఆరిపోతాయి గైస్. ఎక్కువసేపు కూడా పట్టదు. చూడండి గైస్, ఇట్లా బియ్యము ఆరిపోవాలి, తడి అనేది ఉండకూడదు. ఇక కడిగి ఆరబోసుకోవాలి అంతే. దీనిలను ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి కొంచెం బరకగానే వేసుకోవాలి, కొంచెం నూక నూక ఉండేట్లుగానే వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మందపాటి గిన్నె తీసుకొని దీంట్లోకి ఒకటికి 6 కప్పుల నీళ్ళు పోసుకోవాలి. మీరు ఏ గిన్నె అన్నా తీసుకోండి, గ్లాస్ అన్నా తీసుకోండి, కొలతల ప్రకారం చెప్తున్నాను. ఒకటికి 6 కప్పుల నీళ్ళు పడతాయి. ఈ నీళ్ళు కాగేసరికి మనము కారం మిక్సీకి వేసుకుందాం గైస్. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకొని, నేను ఒక 6-7 తీసుకున్నాను. 6-7 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లము, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి, మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి. ఈ మరుగుతున్న నీళ్ళల్లో ఒక చేత్తో కలుపుతూ ఒక చేత్తో పోసుకోవాలి. మనము ఈ బియ్యం రవ్వని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ వేసినప్పటి నుంచి మనము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు కొంచెం టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ వేద్దాం. మనము పచ్చిమిరపకాయలకు వేసాం కదా, ఇప్పుడు దీనికి మాత్రమే, బియ్యానికి మాత్రమే వేస్తున్నాం.
ఇలా కలుపుతూ ఉండాలి లో ఫ్లేమ్లోనే. ఇలా లో ఫ్లేమ్లో కలిపిన తర్వాత చూడండి గైస్, దాదాపు ఉడికిపోయింది. ఇట్లా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్పుకి అర కప్పు మామిడికాయ తురుము, అలాగే మనం మిక్సీ చేసుకున్న గ్రీన్ చిల్లీ పేస్టు, అలాగే 1 టేబుల్ స్పూను జీలకర్ర పొడి, పచ్చిదే వేయించినది కాదు, అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత మీరు టేస్ట్ కూడా చూడండి గైస్. చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి, కారము పులుపు. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఇలా మనం అప్పడాలు లెక్క పెట్టుకోవచ్చు, లేదంటే పైపింగ్ బ్యాగ్లోకి కానీ లేదంటే పాల ప్యాకెట్లలోకి వేసుకొని చిన్న చిన్న ఫ్లవర్స్ లెక్క కూడా పెట్టుకోవచ్చు. నేను ఈ ప్లాస్టిక్ పేపర్కి ఆయిల్ కూడా అప్లై చేయలేదు గైస్, ఏం పర్లేదు, అట్లనే పెట్టేసుకోండి, ఊడొస్తాయి. మీకు పిండిగిన గట్టిగా అయితే కొన్ని వేడి నీళ్ళు పోసుకోవచ్చు, పోసుకొని మనం పిండిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇట్లా అప్పడాలే కాకుండా ఇప్పుడు ఫ్లవర్స్వి కూడా పెడుతున్నాను గైస్. పైపింగ్ బ్యాగ్లోకి నాజులు వేసుకొని ఫ్లవర్స్గా కూడా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనము ఒక పైపింగ్ బ్యాగ్లోకి ఇట్లా వేసుకొని నాజిల్ వేసుకొని నేను ఫ్లవర్స్ కూడా పెట్టుకుంటున్నాను గైస్. ఏమంటే నాజిల్స్ గిన మీరు తీసుకుంటే కొంచెం పెద్దది తీసుకోండి గైస్, ఎందుకంటే మనకి మామిడికాయ వేసాం కదా, అదంతా మనకు కొంచెం అడ్డుపడినట్లుగా ఉంటుంది కాబట్టి పెద్ద నాజిల్ తీసుకోండి. ఇలా అన్నీ పెట్టేసుకుంటే మనకి ఇంకా ఇప్పుడుండే ఎండలకి ఒకరోజు చాలు గైస్. దీనిలను మాత్రము ఈ పచ్చి మామిడికాయ వడియాలను మాత్రము బాగా ఎండబెట్టుకోవాలి గైస్, లేదంటే మనకి పురుగు పట్టేస్తుంది. ఒక రోజు కాకపోతే 2 రోజులు 3 రోజులు అయినా పెట్టేసుకోండి, ఏం కాదు. ఇలా చూడండి గైస్, మొత్తం ఇలా ఫ్లవర్స్గా అప్పడాలుగా పెట్టేసుకున్నాను. చూడండి గైస్, ఎండిన తర్వాత ఇట్లా ఇట్లా ఎండబెట్టుకోవాలి. ఇలా సౌండ్ వచ్చేట్లుగా బాగా ఎండబెట్టుకోవాలి. మనం దీనిలో ఎంత బాగా ఎండబెట్టుకుంటే మనకు చాలా రోజులు నిల్వ వస్తాయి. దీనిలోనే ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాం గైస్. ఇలా ఆయిల్ కాగిన తర్వాత వీటన్నిటిని వేసుకోవాలి. వేసుకుంటే చూడండి గైస్ ఎంత పెద్దగా అయినాయో.
టేస్ట్ మాత్రం ఇవి అద్దరిపోతాయి గైస్. ఇవి సాంబార్ అన్నంలోకైనా పప్పు అన్నంలోకైనా ఏ దాంట్లోకైనా చాలా బాగుంటాయి. చూడండి గైస్, ఇవి అప్పడాలు మనం ఫస్ట్ పెట్టుకున్నాం కదా అప్పడాలు ఇవి. వీటిని స్నాక్స్గా కూడా సాయంకాలం తినచ్చు గైస్, అంత బాగుంటాయి ఇవి. ఏమంటే ఆయిల్ కాగిన తర్వాతనే మీరు వేసుకోవాలి, లేదంటే సరిగ్గా కాలవు. ఇలా అన్ని వడియాలను అప్పడాలను వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే మన పుల్ల పుల్లటి కారం కారం పచ్చి మామిడికాయ వడియాలు అప్పడాలు రెడీ గైస్. వీటిని అంతా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి గైస్. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.